మాట నేను చెప్తాను. రెండో మాటను మనం చూస్తే అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము పదో వచనాన్ని పదకొండవ వచనాన్ని చదువుదాం. ఆ చదవాలి స్పీడ్గా, యవనస్తులు మూడు మంది ఉన్నారు. పౌలును సీలను బెరయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులైయుండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయు చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములు పరిశోధించుచు వచ్చేది. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక సంఘం కనిపిస్తుంది. ఆ సంఘం పేరేంటంట? బెరయా సంఘం. ఏ సంఘం? బీరకాయ సంఘం కాదండి. ఏ సంఘం? బెరయా అనే సంఘం. ఈ సంఘం దగ్గరికి ఎవరు వచ్చారట? పౌలు సీల పంపించబడ్డారు. ఈ పౌలు సీల వారి యొక్క ప్రయాస ఏంటంటే దేవుని వాక్యం చెప్పడం. దేవుని వాక్యం చెప్పడం ద్వారా అక్కడున్న ప్రజలు మారు మనసు పొందడం. ఎప్పుడైతే వీరు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారో వారు తెస్సలోనికా సంఘము వారి కంటే ఎలా ఉన్నారు? ఘనులై ఉన్నారు. ఎందుకు ఘనులైనారంటే వారు ఆసక్తితో వాక్యం ఏం చేస్తున్నారు? అంగీకరిస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యమును ఆసక్తితో అంగీకరించే వారు దేవుని దృష్టిలో ఎలాంటి వారు తెలుసా? ఎలాంటి వారో తెలుసా? ఘనులైన వారు. అక్కడే ఉంది కదా మీకు, తెస్సలోనికలో ఉన్న వారి కంటే వారు ఘనులై ఉండరు. ఎందుకు? వాక్యమును వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆసక్తితో వాక్యమును అంగీకరిస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగా. మనము కూడా ఘనులుగా మార్చబడాలంటే మనంలో కూడా దేని యందు ఆసక్తి కలిగి ఉండాలి? రెండో పాయింట్, వాక్యమందు ఆసక్తి కలిగిన వారిగా ఉంటే దేవుని దృష్టిలో మనం ఎలా ఉంటాం? ఘనులుగా ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటి ఆసక్తి ఏంటి? ప్రార్థనలో ఆసక్తి కలిగిన వారుగా ఉండి ఆత్మయందు తీవ్రత కలిగిన వారుగా ఉంటే ఏలియా జీవితంలో ఇచ్చిన ఫలమును దేవుడు మన జీవితాల్లో కూడా ఫలము అనుగ్రహిస్తాడు. రెండవదిగా మనం చూస్తే వాక్యములో మనం ఆసక్తి కలిగిన వారుగా ఉంటే వాక్యమును మనం ఆసక్తి కలిగి అంగీకరించి అలా ఉన్నదో లేదో అని పరిశోధించి మనము చెప్పగలిగిన వారుగా ఉంటే అప్పుడు మన జీవితంలో మనలను దేవుడు ఎలా చేస్తాడంట? ఘనులైన వారిగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఘనమైన స్థితిలో మనల్ని ఉంచుతాడు. ఘనమైన సంఘముగా ఈ సంఘమును దేవుడు మారుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. Paul yangie cho గారు పరిచర్య ప్రపంచ దేశాల్లో ఉన్నతమైన పరిచర్య కదా. ఉన్నతమైన పరి అంటే కొన్ని లక్షల మంది ప్రజలు ప్రభువులోనికి నడిపించబడినటువంటి ఏకైక సంఘం Paul yangie cho గారి ద్వారా దేవుడు నడిపిస్తున్న సంఘం. ఇప్పుడు ఆయన ప్రభు దగ్గరికి వెళ్ళినా ఆ పరిచర్య కొరకు ప్రపంచ దేశాల్లో పెద్ద సంఘం ఏదంటే ముందు అదే వస్తుంది. ఆ తర్వాత వేరే వేరే సంఘాలు ఏమైనా ఎప్పుడైతే చాలా వచ్చాయి. కానీ ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే ఇంచుమించు ఒక్క సర్వీస్కే ఒక్క సర్వీస్కే నాలుగు లక్షల మంది ప్రజలు ప్రభుని ఏం చేసేవారంట? ఆరాధించు. మందిరములో ఒక్క సర్వీస్కి నాలుగు లక్షల మంది ప్రజలు ఆరాధించేవారు. ఒకసారి మన ఇండియా నుంచి, మన దేశం నుంచి కొంతమంది సేవకులు టూరిజం చేస్తారు కదా, కొన్ని ప్రాంతాలకు వెళ్తారు. మనం కూడా ఎక్కడికి వెళ్తాం? మన దగ్గరగా చెన్నై అని, గుంటూరు అని ఎలా వెళ్తామో, కొంతమంది సేవకులు Paul yangie cho గారి యొక్క సేవా పరిచయం చూడాలని చాలా ఆసక్తితో కొంతమంది గ్రూపుగా కలిసి yangie cho గారు దక్షిణ కొరియా ప్రయాణం చేసి వెళ్ళారు. ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల బ్యాక్ జరిగిన విషయమే. వారు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ ప్రాంతానికి వెళ్ళారు, ఆ సంఘాన్ని చూశారు, అంటే ఆ మందిరాన్ని చూశారు, ఆ దైవజనులు కలిశారు, ఆ దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నారు. అయితే అందులో ఒక సేవకుడు అన్నాడంట, అయ్యగారు మీ పరిచర్య ఎన్ని లక్షల పరిచర్య విస్తరించడానికి, ఎన్ని లక్షల పరిచర్య విస్తరించడానికి అసలు మీరు ఏ విధంగా ఇది సాధ్యమవుతుంది, ఏ విధంగా ఈ యొక్క పరిచర్యను మీరు నడిపించడానికి ఎన్ని రకాలుగా సువార్త చేస్తారు? ఈ ప్రశ్న అయ్యగారు కూడా పెద్ద అయ్యగారిని అడిగారు సార్. ఏ విధంగా సువార్త చేస్తారు, ఏ విధంగా పరిచర్య చేస్తారు, ఏ విధంగా ఇన్ని లక్షల మంది ప్రజలు ఈ మందిరానికి వస్తారని Paul yangie cho గారు అడిగితే yangie cho గారు ఒకటే మాట చెప్పారంట, బాబు నా ప్రశ్నకు సమాధానం మీకు రావాలంటే ఆదివారం వరకు ఇక్కడే ఉండండి, ఆదివారం ఇక్కడ జరిగే ఆరాధనలన్నీ చూడండి, అప్పుడు నేను మీకు సమాధానం చెప్తానన్నారు. మామూలుగా సేవకులు ప్రయాణం చేయాలంటే ఎటు ప్రయాణం చేస్తారు? సోమవారం నుంచి శనివారం వరకు ప్రయాణం చేయాలి. మళ్ళీ ఆదివారం వచ్చినప్పటికీ ఎవరి సంఘాలను కాపాడుకోవాలి కదా. అయినా వెళ్ళిన వారు ఆసక్తితో దైవజనులు ఏ మాట చెప్తారు, మన సంఘాలు కూడా అలా అభివృద్ధి చెందాలి, మన ప్రాంతాలు కూడా అలా రక్షించబడాలని ఆసక్తితో వాళ్ళు ఏం చేస్తారంటే చాలా ఓపికతో ఆ దినాలు అక్కడ కలిపి ఆదివారం వచ్చే వరకు చూసారంట. ఆదివారం ఉదయమే రెండు ఆరాధనలు జరుగుతాయి, సాయంత్రం ఒక ఆరాధన, మూడు ఆరాధనలు జరుగుతాయి. అలాంటి మూడు ఆరాధనలో కూడా మొదటి ఆరాధన ప్రారంభించబడిందంట. లక్షలాది మంది ప్రజలు వస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఆరాధన పూర్తయ్యే టైంకి నాలుగు లక్షల మంది ప్రజలు వచ్చి ఆరాధన చేస్తారు.
ఇక ఆరాధన ముగింపు అయిపోయింది. ప్రజలందరూ ఏం చేస్తారు? వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే చూస్తున్నారంటే వీళ్ళు ఎలా జరుగుతుందో ఏంటో దైవజనులు చూడమన్నారు కదా, గమనించమన్నారు కదా. వెళ్ళే ప్రజలు ఎంతమంది అంటే నాలుగు లక్షల మంది ప్రజలు ఒక్క లక్ష మంది వెనక్కి వెళ్ళారంట. మూడు లక్షల మంది ప్రజలు మరలా రెండో సర్వీస్ లో పాల్గొన్నారంట. రెండో సర్వీస్ లో వెంటనే రెండో సర్వీస్ జరిగింది. ఓహో, వీళ్ళకి ఆసక్తి ఎక్కువేమో పాపం, రెండు సర్వీస్ ఆరాధన చూసుకుని వెళ్తారేమో అని ఈ సేవకులు అనుకుంటున్నారు. అలాగే రెండు ఆరాధన అయిన తర్వాత మరలా రెండు సర్వీసులు కూడా నాలుగు లక్షల మంది ప్రజలు ఉన్నారట. ప్రజలు అతను రెండు రెండో సర్వీస్ అయిపోయింది. అందరూ ఎక్కడికెక్కడ భోజన టైం అయిపోతుంది కదా, పన్నెండు అయ్యేటప్పటికి భోజనం టైం అయిపోయి వెళ్ళిపోతారు అనుకునే సమయానికి ఈ దైవజనుడు చూస్తున్నారట. దైవజనుడు ఆ రెండో ఆరాధన కూడా అయిపోయింది, వాక్యం అయిపోయింది, చివరి ప్రార్థన అయిపోయింది. దైవజనుడు తన రూమ్కి వెళ్ళిపోయారు. ఈ ప్రజలు కూడా వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి వెళుతూ ఉన్నారు. వెళుతున్న ప్రజల వీళ్ళ గమనిస్తే వెళుతున్న ప్రజలు గమనిస్తే మరలా ఉదయం సర్వీసులో ఎలాగ ఉండిపోయారో మరలా మూడు లక్షల మంది ప్రజలు అక్కడే ఉండిపోయారంట. లక్ష మంది ప్రజలే వెనక్కి వెళ్ళారు. ఈ మూడు లక్షల మంది ప్రజలు సాయంత్రం వరకు ఉంటారా? ఏం చేస్తారు? వాళ్ళ పని ఏంటి అని చూస్తే ఆ మూడు లక్షల మంది ప్రజలు కూడా ఆ మందిరములో మోకరించి రెండు మోకాళ్ళ మీద ఉండి రెండు చేతులు ఆకాశం తట్టు చాపి బోరు బోర్ను బోర్ను ఏడుస్తున్నారంట. వాళ్ళ అవసరాల కొరకు కాదు, వాళ్ళ కుటుంబాల కొరకు కాదు, దేని కొరకంటే ఆసక్తితో, ప్రభా మా దక్షిణ కొరియా దేశం అంతా రక్షించబడాలి, మా రక్ష మా దక్షిణ కొరియా దేశంలో ఏ ఒక్కరూ నశించిపోకూడదు, అందరూ నిన్ను ఆరాధించాలి, అందరూ నిన్ను స్తుతించాలి, అందరూ నీవు నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి, అందరూ పాపం నుంచి శాపం నుంచి విడుదల పొందాలనంట. ఆ పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల సర్వీస్ వరకు ఒక్కరు కూడా అటు ఇటు తిరగకుండా మోకాళ్ళ మీద ఉండి, కన్నీళ్ల ముందే బోల్తా పడి సాగిల పడి రకరకాలుగా వాళ్ళు వారి దేశం కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నారంట. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. మళ్ళా సాయంత్రం ఆరు గంటల సర్వీస్ ప్రారంభించబడింది. మరలా నాలుగు లక్షల మంది ప్రజలు కూడా అదే స్థలంలో ఆరాధించారు. ఆ సర్వీస్ అయిపోయిన తర్వాత ఎక్కడ వారు అక్కడికి వెళ్ళిపోయారు. అప్పుడు Paul yangie cho గారు పిలిచారంటే, దైవజనులు బాబు, ఇప్పుడు నా పరిచర్యలో విధానం మీరు తెలుసుకున్నారా? ఈ పరిచర్య ఇంత అద్భుతంగా కొనసాగడానికి కారణం, ఇన్ని లక్షల ఆత్మల రక్షణకు రావడం కారణం నా సంఘము చేసిన గంటల గంటల ఆసక్తి కలిగిన ప్రార్థన, వాళ్ళు కారుస్తున్న కన్నీరు, వారిలో ఉన్న పట్టుదల, వారిలో ఉన్నటువంటి ఆసక్తే నా దేశంలో ఇన్ని లక్షల మంది ప్రజలు ఈ స్థలంలో ప్రభుని ఆరాధిస్తారు. చప్పట్లు కొట్టుతూ ప్రభుని కనపడదాం. దేవుని సన్నిధిలో ఆసక్తితో కూడిన చేసిన ప్రార్థన ద్వారా దేవుడు ఎలాంటి అద్భుతమైన చేస్తాడు. ఎంతటి కఠినమైన హృదయాలైన దేవుడు ఏం చేస్తాడో మెత్తటి మాంసము కూడా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
కాబట్టి ఆసక్తితో ప్రార్థన, ఆసక్తితో దేవుని వాక్యం చదివితే దేశంలోనే కాదు ప్రపంచంలో వాళ్ళు ఎలా ఉన్నారు? గనులుగా మార్చబడ్డారు. ఎలా మార్చబడ్డారు? గనులుగా మార్చబడ్డారు. దేవుని ఎడల ఉన్న ఆసక్తి, ఆత్మల ఎడల ఉన్న ఆసక్తి, ఆత్మల ఎడల ఉన్న పట్టుదల, ఆత్మల ఎడలటువంటి భారభరితమైన ప్రార్థన వారి సంఘాన్ని దేవుడు అంచెలంచెలుగా ఏం చేస్తాడో తెలుసా? అభివృద్ధి చేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ మూడు దినాల్లో కూడా మీరు ఇప్పుడే ఉండాలి చెప్పాలి చకచక. దేంట్లో ఆసక్తి? మొట్టమొదట ప్రార్థన. ఆసక్తి కలిగిన ప్రార్థన చేస్తే మీ ప్రార్థనకు దేవుడు తగిన ప్రతిఫలం ఇస్తాడు. హల్లెలూయా. రెండోది, వాక్యములో బెరయా సంఘము వలె వాక్యములో మీరు ఆసక్తి కలిగి ఉంటే, వాక్యమును మీరు అంగీకరిస్తే, వాక్యమును మీరు పరిశోధించేవారుగా పరిశీలించేవారుగా ఉంటే మీరు మీ ప్రాంతంలో ఎలా మార్చబడతారు? గనులుగా మార్చబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యమును అంగీకరించాలి, దేవుని వాక్యమును పరిశీలించాలి, దేవుని వాక్యము అలా ఉందో లేదో అని మనం ప్రతిదినము చదవాలి. పరిశుద్ధ గ్రంథాలు ప్రతిదినము చదవాలి, పరిశుద్ధ గ్రంథాలు ప్రతిదినము ధ్యానించాలి. వాక్యంలో ఫోన్లో చూసేస్తున్నాం కదా, కృపా వాగ్దానం వినేస్తున్నాం అని ఫోన్ పొద్దునే పెట్టేసుకుని కృపా వాగ్దానం వినేసి పక్కన పడేయకూడదు. ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథమును కూడా మనం ఏం చేయాలి? చదవాలి. మా చిన్నప్పుడు పాత చర్చి దగ్గర ఉన్నప్పుడు బ్రష్ చేసిన వెంటనే బైబిల్ తీసి మూడు అధ్యాయాలు చదివిన తర్వాతే టిఫిన్. మూడు. ఇప్పుడు చదువుతున్నారా మీరు? బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదువుతున్నారా జాను? దేవునికి మహిమ. ప్రతిరోజు చిన్న వయసులో మనం ఎప్పుడైతే దేవుని వాక్యం హృదయం నిండా పెట్టుకున్నామో పెద్ద ఎదిగిన తర్వాత వారు ఎక్కడి నుంచి తొలగిపోరు? వాక్యము నుంచి, దేవుని సన్నిధి నుంచి తొలగిపోరు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా ఆకుల రెబెకా గారు వారి కుటుంబానికి నేర్పించింది అది. మేము ఎన్నో చోట్ల సాక్ష్యం చెప్తాం. కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఒకే బాటలో, ఒకే కోణములో, ఒకే ఆత్మ జీవితంలో ఉన్న కారణం ఏంటంటే ఆ తల్లి నడిపించిన నడిపింపు, ఆమె పెంచిన పెంపకం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెను సాదృశ్యంగా చేసుకొని మీరందరూ కూడా మీ బిడ్డలను కూడా ఎలా నడిపించాలి? అదే ఆత్మీయ స్థితిలో పెరగాలి. వాక్యములోను, ప్రార్థనలోను, దేవుని యందు భయభక్తులు కలగడంలోను, దేవుని ఆజ్ఞలు పాటించడంలోను, దేవుని యందు శ్రద్ధాభక్తులు కలిగిన వారుగా తల్లిదండ్రులుగా ముందు మీద నడిస్తే మీ వెనకాల ఏం చేస్తారు? బిడ్డలు కూడా నడుస్తారు. తల్లిదండ్రులు ఏ కోణంలో నడుస్తారు, బిడ్డలు కూడా అదే బాటలో నడుస్తారు. తల్లిదండ్రులకు ఉన్న భక్తే బిడ్డలు కూడా అవలంబించే శక్తి ప్రతి కుటుంబంలో ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. సమయం పరుగులు పెట్టేస్తుంది. కాబట్టి ఈ బెరయా సంఘం వారిలో ఏ ఆసక్తి ఉందంట? వాక్యము ఎడల ఆసక్తి కలిగిన వారుగా ఉన్నారు కాబట్టి వారు తెస్సలోనికా సంఘము కంటే వారు ఎలా ఉన్నారు? గనులుగా మార్చబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మసకపల్లి సంఘము కూడా అన్ని సంఘాల కంటే గనులుగా మార్చబడాలి, అన్ని పరిచర్య కంటే ఘనమైన పరిచర్యగా మార్చబడాలి. పెద్దయ్యగా నోడంలో ఎప్పుడు ఉంటది ఈ పరిచర్య. పరిచర్య ఆ చెప్పాలి, మహిమ గల పరిచర్య. దాని అంచు వరకు మరి ఏం చేసుకోవాలి? కాపాడు. మాకు ఆ పరిచయం, మాకు అంత టాలెంట్ లేదు, మాకు ఆ భాగ్యం లేదు. దేవుడు మీకు ఆ భాగ్యం ఇచ్చాడు, మీకు ఆ శక్తిని ఇచ్చాడు, మీకు ఆ కృపనిచ్చాడు. దాన్ని మీరు ఏం చేసుకోవాలి? కాపాడుకోవాలంటే ఆ శక్తితో దేవుని వాక్యాన్ని వినాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో.